హాయ్ అండి. నిన్నైతే మేము ఇక్కడ మనకి దగ్గరలో ఉన్న అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది మేమైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాము. ఇది హైదరాబాద్లోని కొత్తగూడ దగ్గర హైటెక్ సిటీ దగ్గర అయితే ఉందండి. అలాగే ఈ టెంపుల్ మనకి తమిళనాడులో కూడా ఒకటి ఉందని చెప్పారు, కానీ మన దగ్గరగా దగ్గరగా ఈ టెంపుల్ అయితే ఉన్నదండి. సో మేమైతే ఫస్ట్ టైం అయితే విజిట్ చేసాము. టెంపుల్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది మనకి టెంపుల్లో ఎంటర్ అవగానే. గోపురం మీద కూడా అంతా కూడా శివపార్వతుల విగ్రహాలతోని, అలాగే ఇంకా ఇందులో ముగ్గురు దేవతలు అయితే ఉన్నారండి. ఒకళ్ళు శివపార్వతులు, ఇంకా రేణుకా ఎల్లమ్మ తల్లి, అలాగే పెద్దమ్మ తల్లి విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. అలాగే లోపలికి వెళ్ళగానే మనకి ఇలాగా ఫస్ట్గా అయితే పెద్దమ్మ తల్లి విగ్రహం అనేది కనిపిస్తుందండి. అక్కడ తీర్థ ప్రసాదాలు అయితే మనకి అందిస్తారు. ఆ వెనకాతల చెట్టుకి ముడుపులు అవన్నీ కూడా కట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అంటారు ఇక్కడ. ఇక్కడ వీడియోస్ అవి ఎక్కువగా షూట్ అయితే చేయనివ్వట్లేదండి. వెనకాతలు చూసారా, చెట్టు కూడా త్రిశూలం మోడల్లోనే ఉంది. మనకి పిల్లలు లేని వారికి కానీ ఎవరు ఏ కోరిక కోరుకున్నా అక్కడైతే తీరుతుందండి. దీని బ్యాక్ సైడ్ అయితే రెండు చెరుకో పక్క త్రిశూలం మోడల్ అయితే ఉన్నాయండి. డమరుకము, త్రిశూలము, రుద్రాక్షలు కలిపింది అయితే ఇలాగున్నాయి పెద్దవి. అలాగే లోపలికి వెళ్ళగానే ఇలా మనకి రేణుకా ఎల్లమ్మ తల్లి అయితే దర్శనం ఇస్తారండి. ఆ పక్కనే అర్ధనారీశ్వర టెంపుల్ కూడా ఉంటుంది మనకి. రేణుకా ఎల్లమ్మ వారి గుడి చుట్టూరి కూడా ఇలాగ తొమ్మిది రకాల ఆ అమ్మవారి యొక్క అవతారాలు అయితే చెక్కు ఉంటాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏ అవతారం దేనికి అన్నది రాసి ఉంటాయి దాని మీద. అలాగే మనకి ఇక్కడ గోడ మీద చూస్తే అర్ధనారీశ్వర బొమ్మలన్నీ కూడా శివుని యొక్క చక్కగా చెక్కున్నారండి. అదే అర్ధనారీశ్వర టెంపుల్ అండి. ఫస్ట్ మనకి రేణుకా ఎల్లమ్మ దర్శనం, తర్వాత ముందు పెద్దమ్మ తల్లి, తర్వాత రేణుకా ఎల్లమ్మ దర్శనం, తర్వాత శివపార్వతుల దర్శనం అయితే జరుగుతుందండి. చాలా అంటే చాలా బాగా చెక్కారండి అవన్నీ కూడా. మనకి ఎక్కడైనా శివపార్వతులు అనేవారు విగ్రహ రూపంలో ఎక్కడ మనకు దర్శనం ఇవ్వడం అంటూ జరగదు. ఎక్కడైనా శివలింగం, అమ్మవారి యొక్క ప్రతిమ కనిపిస్తాయి అంతేను. ఇదిగోండి, ఇదే అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడైతే మనకి అర్ధనారీశ్వర రూపంలో దర్శనం అయితే ఇస్తారు. ఒకవైపు అమ్మవారు, ఒకవైపు శివుడు అయితే కనిపిస్తారండి. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా శ్రీచక్రం అయితే పైన ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దది, బాగుంది కూడాను. మేము ఇలా లోపలికి ఎంటర్ అవగానే డోర్స్ అయితే ఒక ఐదు నిమిషాలు క్లోజ్ చేశారండి నివేదన కోసం అని. డోర్స్ మీద కూడా మొత్తం శివపార్వతులు తాండవం చేస్తున్న నృత్య భంగిమలన్నీ కూడా చాలా అంటే చాలా బాగా చెక్కారండి. వాళ్ళు ధ్యానం చేస్తున్నావు కానీ అన్నీ కూడాను. తలుపులు ఓపెన్ చేశాక అర్ధనారీశ్వరుల దర్శనం అయితే చేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. గర్భగుడిలో వీడియోస్ అవన్నీ ఎక్కువగా తీయకూడదు కదా. బయటనైతే ఇలా ఒక పక్క సింహము, అలాగే ఒక పక్క నంది అయితే ఉన్నాయండి. చెరకు బయటకు వచ్చాక పైన అయితే త్రిశూలము, అలాగే రెండు కళ్ళ మధ్యలో త్రిశూలం, శివునికి మూడు కళ్ళు ఎలా ఉంటాయి అలాగైతే ఉంటాయి. ఒక పక్క నంది, ఇంకో పక్క సింహము అయితే ఉంటాయండి మనకి. అలాగే ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే మనకి ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయండి. ఒకటి రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర ఉంటుంది, ఇంకోటి వచ్చేసి ఇలా అర్ధనారీశ్వర టెంపుల్ దగ్గర అయితే ఒకటి మనకు కనిపిస్తుందండి. మనం ఫొటోస్ అవన్నీ కూడా దాని అవతల నుంచే తీసుకోవాలి. కానీ అర్ధనారీశ్వరులు అయితే చాలా అంటే చాలా బాగున్నారండి.
ఇందాక మీకు చెప్పిన విధంగా గుడికి రెండు పక్కల రెండు త్రిశూలాలు అయితే ఉంటాయని చెప్పాను కదండి, పెద్దవి. దాంట్లో అయితే యువతల పక్కకు వచ్చేసి గుడి బ్యాక్ సైడ్ అయితే త్రిశూలంలో ఇలా శివపార్వతులు అయితే కూర్చుని ఉంటారండి. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారు మనకి. చూసారు కదండి, ఇక్కడైతే అర్ధనారీశ్వర టెంపుల్ మీద ఇలా శివపార్వతుల విగ్రహాలను అయితే చెక్కుంటాయి. అవి కూడా మనకి మంచి మంచి కొటేషన్స్ అయితే రాసి ఉంటాయండి. ఇందాక చూపించిన దానికైతే ఆమె పట్టు అతని విడుపు ఇద్దరూ కలిస్తేనే ఈ జగమని, అలాగే రెండోది వచ్చేసి అతని మాట ఆమె అర్థం ఇద్దరూ కలిస్తేనే ఈ జగం అని. చాలా అంటే చాలా బాగా చెక్కారండి కొటేషన్స్ అన్నీ కూడాను. టెంపుల్లో ఒక పాజిటివ్ వైబ్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మా వారు మా పిల్లాడు అయితే ఉన్నారండి ఇద్దరూ కూడాను. అలాగే మేము అందరం కలిపి వెళ్ళడం చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఆ టెంపుల్ యొక్క గోపురం మీద కూడా శివపార్వతుల విగ్రహాలు కానీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహాలు కానీ చాలా అంటే చాలా బాగా చెక్కారండి అన్నీ కూడాను. మనకి ఎక్కడ చూసినా అమ్మవారి అవతారము, అలాగే ఆ వాహనము, అలాగే శివుని యొక్క వాహనాలు అయితే మనకు దర్శనం ఇస్తాయండి. చాలా అంటే చాలా బాగుంది. గుడి ఎంట్రన్స్ లో కూడా మనకి ఇలాగా విగ్రహాలు అయితే చెక్కుంటాయండి. శివునివి, పార్ శివుడు పార్వతులవి, అలాగే రేణుకా ఎల్లమ్మ తల్లి. దర్శనం చేసుకుని గుళ్ళోంచి బయటికి రాగానే ఇలా మనకైతే ఆవులు అయితే ఉంటాయండి. వాటికి మనం గడ్డి అలాగే ఇంకా అరటిపళ్ళు కూడా పెట్టొచ్చు, అక్కడే అమ్ముతున్నారు. మేమైతే తీసుకున్నాం, మా పిల్లలు గోల పెడితే పెడతామని. చాలా అంటే చాలా మంచిది కదండి అలా గోమాతకి మనం పూజ చేసుకుని అలాగే ఏమైనా పెట్టడం అది కూడా. ఇలా అయితే మేము అరటిపళ్ళు అవి తీసుకుని ఆవులకైతే పెట్టామండి. మా అమ్మాయి చాలా భయపడింది, మా తమ్ముడి చేత అయితే పెట్టించాం వాళ్ళని తీసుకెళ్ళి. కానీ గుడిలోకి రాగానే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే మనకు వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ఇంకా వెళ్ళకుండా ఉంటే కనుక వెళ్ళండి. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి, నేను అది టెంపుల్ అడ్రస్ అలాగే టైమింగ్ కూడా మీకు చెప్తాను. కానీ మనకి ఇంత తక్కువ దీంట్లోనే మనం ఇలా దర్శనం కూడా చేసుకోవచ్చు అనే ఒక టెంపుల్ ఉంది అంటే అది అర్ధనారీశ్వర టెంపులేనండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇలాగే ఒక పెద్ద నంది కూడా ఉంటుందండి. కరెక్ట్గా అర్ధనారీశ్వర టెంపుల్ ఎదురుగానే ఉంటుంది. టెంపుల్ చాలా అంటే చాలా బాగుందండి అర్ధనారీశ్వర టెంపుల్. అందరూ ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే దగ్గరగా ఉంటే వీలైతే వెళ్ళండి టెంపుల్. మనకి టైం కూడా ఎక్కువ పట్టదు వెళ్ళడానికి. సో క్రౌడ్ కూడా మరీ అంత ఎక్కువేం లేదు, వీకెండ్ కాబట్టి ఉంది. అలాగే మనకి ఇక్కడ రేణుకా ఎల్లమ్మ వారు అయితే ఇలా ఒక పాము పడగ రూపంలో పుట్టలా వెలిసారంట. అందుకని అది కదపకుండా వెనకాతలైతే అమ్మవారిని అయితే పెట్టారండి. ముందునైతే ఆ పుట్టను అలాగే ఉంచారు నాకు. ఓకే అండి, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే. ఈ టెంపుల్ వచ్చేసి మనకి కొత్తగూడ హైటెక్ సిటీ దగ్గర అయితే హైదరాబాద్లో ఉందండి.
అలాగే ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ థర్టీ వరకు అయితే టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి నైన్ వరకు అయితే ఓపెన్లో ఉంటుందండి. టెంపుల్ అయితే వీకెండ్స్లో కన్నా నార్మల్ రోజుల్లో వెళ్తే దర్శనం బాగా. వీడియోస్ అవి ఎవరైనా తీసుకోవాలనుకుంటే క్రౌడ్ లేని రోజుల్లో వెళ్ళడమే నయమండి టెంపుల్కి అయితేను. టెంపుల్ మాత్రం చూడవలసింది, చాలా అంటే చాలా బాగుంది. మనం తమిళనాడు వెళ్ళి చూసే అంత ఇది లేకపోయినా మనకి దగ్గరలో ఉన్నది కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరం అవైలబుల్గా ఉంటే చూడడానికైతే మంచిగా ఉంటుందండి టెంపుల్ అనేది. చాలా అంటే చాలా బాగుంది.